ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయటం వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ఈరోజు సాయి సందేశం: గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరకనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనము లేదు. నీవు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థము చేసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనము లేదు. గురువు అనుగ్రహము లేని ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము. ఆ సాయినాథుడు చెప్పిన మాటని ప్రతి ఒక్కరూ విని ఆదరించాలని, ప్రతి ఒక్కరూ కూడా ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. 166 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయి చెప్పిన సందేశం ఏది మంచి ఏది చెడు అని తెలుసుకుని మాట్లాడు తల్లి. నువ్వు తొందరపడి ఏది మాట్లాడద్దు. ఓం సాయిరామ్. 167 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే నీకు సాయి చెప్పిన వాక్యం, నీ యొక్క తెలివితేటలు సమర్థత మంచికి పరోపకారానికి మాత్రమే ఉపయోగించు తల్లి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. 168 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పిన మంచి సాయి సందేశం ఏంటి అంటే, విద్య యందు ఇష్టత గురువు, గురువు యందు భక్తి, నియమ నిష్టలు కలిగి ఉండేవారు మాత్రమే గురువు దగ్గర నుంచి మంచి జ్ఞానాన్ని పొందుతారు తల్లి. ఇదో మర్చిపోవద్దు. ఓం సాయిరామ్. 169 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయి చెప్పిన సందేశం, అనుకున్న పనులకు అనుమతి రాలేదని ఆందోళన చెందుతున్నావా తల్లి? అనుకున్నవన్నీ అనుకున్నట్లుగానే జరిపిస్తాను, నువ్వు ఆలోచన చెందవద్దు. ఓం సాయిరామ్. 170 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన వాక్కు, జీవితం చాలా చిన్నది తల్లి. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేసుకోకు, క్షమించటం నేర్చుకో, నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు ఎప్పుడూ కూడా ఎలా క్షమించాలి, ఎవరు తప్పు చేసినా వాళ్ళకి వాళ్ళు తెలుసుకునే సమయం వాళ్ళకి వస్తుంది, వచ్చాక వాళ్ళే తెలుసుకుంటారు. నీ సమయాన్ని నువ్వు ఎప్పుడు ఎవరి గురించి కూడా వృధా చేసుకోవద్దు బిడ్డ. ఓం సాయిరామ్. 171 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయి చెప్పిన మరొక అద్భుతమైన మాట, గతం నుండి నేర్చుకో తల్లి, కానీ దాని కారణంగా దిగులు పడకు. ఏది జరిగినా నీ మంచికే జరుగుతుంది. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అదే జరుగుతుంది బిడ్డ. ఓం సాయిరామ్.
172.
సాయి చెప్పిన మరొక అద్భుతమైన మాట, అందరూ సంపాదిస్తున్నారు, అందరికీ అంతా బాగుంది, నాకే ఎందుకు ఇలా ఉంది అనుకోవటం మానేసి ఓర్పు సహనంతో వేచి ఉండు తల్లి. నీకు రావలసినవి తప్పక వస్తాయి. వాటి గురించి ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. ఓం సాయిరామ్. 170 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే బిడ్డ, దయామయుడు అయిన ఈ పకీరు నిన్ను తప్పక రక్షించును తల్లి. నాయందు విశ్వాసం ఉంచుము, భయపడకు. ఓం సాయిరామ్.
170.
ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, కనీసం ఇప్పుడైనా నీ బాధలన్నీ వదిలే తల్లి. నువ్వు ఎంతకాలం ఎలా బతుకుతావు? నేను నీతోనే ఉన్నాను కదా. అయినా నువ్వు దిగులుగానే ఉంటున్నావు. నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను. నువ్వు నా మీద నమ్మకంతో ఉండు. ఓం సాయిరామ్. 18
175.
కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే సాయి చెప్పే మరొక అద్భుతమైన మాట, సరైన సమయానికి డబ్బు అందలేదని ఎందుకంత కలత చెందుతున్నావు తల్లి? నేను తగిన ఏర్పాట్లు చేసే ఉంచాను. నీకు అందవలసింది నీకు తప్పకుండా అందుతుంది. నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డా. ఓం సాయిరామ్. ఎప్పుడూ కూడా నీ నమ్మకాన్ని నువ్వు కోల్పోవద్దు. నువ్వు సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. అలాగే మరికొందరి సాయి భక్తులు బాబా లీలల గురించి ఈరోజు ఒక కథ రూపంలో తెలుసుకుందామండి. ప్రణాళికతో పాపకి నయమయ్యేలా చేసిన బాబా. ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. నా పేరు రమాదేవి. నేను సాయినాథుడి పైన చూపిన కృపను మీతో పంచుకుంటున్నాను. మా పాపకి 3 సంవత్సరాలు. ఒకరోజు నేను తలకి స్నానం చేస్తుండగా తన ఛాతి భాగం నొప్పిగా ఉందమ్మని చెప్పింది. చూస్తే చనుమన ప్రాంతంలో వాపు ఉంది.
ఎర్రగా కూడా ఉంది, ఒకవైపే అలా ఉంది. అప్పుడు నేను చీమ కుట్టినట్లుందని జండు బామ్ రాసి విషయాన్ని తేలికగా తీసుకున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు తనని చీమలు కుడుతూ ఉంటాయి. అప్పుడు అక్కడ ఎర్రగా అవుతుంటుంది కూడాను. అందుచేత ఇది ఇలానే అనుకున్నాను. 2 రోజుల తర్వాత పాప మళ్ళీ నొప్పి అంది. అప్పుడు రాత్రి 10 గంటలైంది. నాకు చాలా భయమేసింది, చాలా టెన్షన్ పడ్డాను. వెంటనే నాకు తెలిసిన డాక్టర్కి కాల్ చేశాను. పాపం ఆ డాక్టర్ ఆ సమయంలో పడుకొని ఉన్నారు. నిజానికి నేను సమయంలో అలా డిస్టర్బ్ చేయకూడదు, కానీ నాకు చాలా భయమేసి కాల్ చేసి విషయం చెప్పి వీడియో కూడా తీసి పంపాను. ఆయన రేపు క్లినిక్ తీసుకొని రండి అని అన్నారు. నాకు భయంతో ఆ రాత్రి నిద్ర రాలేదు. బాబా పాపకి ఏం కాకూడదు అనుకుంటూ పాపకి వాపు ఎర్రదనం ఉన్న చోట ఊది రాసి మరికొంత ఊది పాప నోటిలో వేసి పడుకోపెట్టాను. మరుసటి రోజు పాపని హాస్పిటల్ తీసుకెళ్తే పిల్లల డాక్టర్లు చూసి వాపు సమస్య కాదు, చనుమొన దగ్గర గట్టిగా ఉంది, దాని సంగతి చూడాలి అని చెప్పి 3 రోజులకి మందులిచ్చి మళ్ళీ రమ్మని చెప్పారు. నాకు చాలా భయమేసింది, ఆందోళన చెందాను. సాయినాథ నువ్వే కాపాడాలి, పాపకి ఏం కాకూడదు, తగ్గిపోవాలని బాబాకి చెప్పుకున్నాను. 2 రోజుల తర్వాత మా అక్క ఫోన్ చేసి షిరిడీ వెళదామని అడిగింది. నేను సరేనని మనసులో షిరిడీ వెళ్తే పాపకి తగ్గుతుంది, బాబా అక్కడ న్యాయం చేస్తారని అనుకున్నాను. నేను మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. సెలవు కోసం మా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆయన సెలవు ఇచ్చారు. తర్వాత ఎందుకైనా మంచిదని ఆయనతో పాప గురించి చెప్పి వీడియో చూపించాను. అప్పుడు ఆయన అది అంత సమస్య కాదు, చనుమొన దగ్గర లింఫ్ నోడ్స్ డిలీట్ అయి ఉంటాయి, కొంతమందికి అలా జరుగుతుందని చెప్పి యాంటీబయాటిక్స్ ఇచ్చి ఉదయం సాయంత్రం వాడమని చెప్పారు. అయితే నేను ఉదయం మాత్రమే పెట్టాను. దాంతో అది తగ్గిపోయింది. కానీ నా షిరిడీ ప్రయాణం రద్దయింది. ట్రైన్ టికెట్లు కన్ఫామ్ కాలేదు. బాబా ఇదంతా మా డాక్టర్ని కలవటానికి ప్లాన్ చేసి ఉంటారు. నేను ఆయన ప్లాన్లో భాగంగా సెలవు కోసం మా డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయి ఉండుంటే పాపకి ఇంత త్వరగా తగ్గేది కాదేమో. చాలా చాలా ధన్యవాదాలు బాబా. ఓం సాయిరామ్. ప్రతిరోజు సాయి లీలల్ని వినాలి అని అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాబాగారి లీలలు మీ జీవితంలో కూడా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.